Hi viewers and hello foodies, welcome to Mary Jyothi dokala YouTube channel. ఈ హాట్ హాట్ సమ్మర్లో కూల్ కూల్గా మన బాడీని రీఫ్రెషనింగ్ చేయడానికి summer special instant refreshing drinks ఎక్కడ కనబడినా సరే, అది ఏ ఫ్లేవర్ అయినా సరే, కాస్ట్ ఎంత అయినా సరే అస్సలు రాజీ పడకుండా వెంటనే కొనుక్కొని తాగేస్తుంటాం కదా. అలాంటి రీఫ్రెషనింగ్ డ్రింక్ని ఎంతో హెల్తీగా ఇంటి దగ్గరే తయారు చేసుకొని తాగితే ఇంకా బాగుంటుంది కదా. సో ఈ లెమన్ షర్బత్ లేదా sabjasharbat లేదంటే నీము pudinalemonade అండి, పేరు ఏదైనా టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. సో ఈ సబ్జా షర్బత్ని మీ ఊర్లో ఏమని పిలుస్తారో వెంటనే కామెంట్ చేస్తారా మరి? latest start. ముందుగా ఒక గ్లాస్ అయితే తీసుకొని దాంట్లో టూ లెమన్ స్లైసెస్ అనేది వేసి, వేసిన తర్వాత కాస్త పుదీనా ఆకులు వేసి ఈ రెండింటిని చక్కగా క్రష్ చేయండి. ఇలా క్రష్ చేయడం ద్వారా వాటిలో ఉన్న ఫ్లేవర్స్ అనేవి చక్కగా మిక్స్ అవుతాయి. మిక్స్ అయ్యాయా? ఇలా చేసిన తర్వాత మీరు ముందుగా షుగర్ సిరప్ అనేది యాడ్ చేయండి. ఆ షుగర్ సిరప్ చేసుకోవడానికి ఒక మూడు చెంచాల షుగర్ వేసి దాంట్లో కాస్త వాటర్ వేసి మిక్స్ చేశారంటే షుగర్ సిరప్ రెడీ అయిపోయినట్లేనండి. సో దాన్ని దీంట్లో వేసిన తర్వాత మీ దగ్గర ఉన్న లెమన్ నుంచి తీసిన లెమన్ జ్యూసెస్ని ఒకటి లేదా రెండు చెంచాల లెమన్ జ్యూస్ అనేది వేయండి. వేసారా? ఇలా వేసిన తర్వాత ఆల్రెడీ నానబెట్టుకున్న సబ్జాల్ని ఒక స్పూన్ వేయండి. వేసిన తర్వాత ఒక్క చిటికెడు సాల్ట్ మాత్రం వేయడం అస్సలు మర్చిపోద్దండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఓకేనా? ఇలా వేసిన తర్వాత ఇంకెందుకు లేట్, ఐస్ క్యూబ్స్ అనేవి చక్కగా యాడ్ చేసి దాంట్లో మీ దగ్గర సోడా ఉంటే సోడా, లేదంటే స్ప్రైట్ డ్రింక్ అండి, ఏదైనా పర్వాలేదు, చక్కగా వేసేయండి. వేసి ఫుల్గా ఫిల్ చేశారా గ్లాస్ని? చేసిన తర్వాత చూడండి, గ్యాస్ అనేవి వాటిలో స్ప్రైట్లో కానీ సోడాలో ఉండే గ్యా గ్యాసెస్ అనేవి చక్కగా ఈ లిక్విడ్తో మిక్స్ అవుతూ ఉంటాయన్నమాట. అలా వన్ మినిట్ విడిచిపెట్టి వన్ మినిట్ అయిన తర్వాత స్ట్రా కానీ స్పూన్ కానీ ఏదైనా పర్వాలేదు పట్టుకొని చక్కగా మిక్స్ చేయండి. ఈ లిక్విడ్స్ అనేవి చక్కగా అన్ని రకాల ఫ్లేవర్స్తో ఇలా అనేది మిక్స్ అవుతాయన్నమాట. ఇలా మిక్స్ అయిన షర్బత్ని మీరు పుదీనాని స్ప్లిట్ చేస్తూ నములుతూ తాగుతున్నారంటే ఎక్సలెంట్ టేస్ట్ వచ్చేస్తుందండి. ఇంకా మీ టేస్టీ టేస్టీ లెమన్ షర్బత్ అనేది రెడీ అయిపోయినట్లే. ఈ షర్బత్ని మీరు ఎంజాయ్ చేయడమే కాకుండా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అంతేకాదు, మీరు ఇంట్లో తయారు చేసిన తర్వాత టేస్ట్ ఎలా వచ్చింది, మీ ఫీలింగ్ ఏంటనేది వెంటనే కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి summerspecial లిక్విడ్స్ ఇంకా షర్బత్స్ ఇంకా ఐస్ క్రీమ్స్ కూడా చాలా ఉన్నాయండి మన ఛానల్లో. సో వెంటనే విజిట్ చేస్తారు కదా. దానికంటే ముందుగా ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. మరో కొత్త వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు మరి, బాయ్ ఫ్రెండ్స్.